వాచ్ టైంని ఎక్కడ చెక్ చేసుకోవాలి? మనము వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత డాష్ బోర్డ్లో ఫస్ట్ చెక్ చేస్తాం వాచ్ టైంని, ఓకేనా? సో మనము real watch time check చేయాల్సింది డాష్ బోర్డ్లో కాదు.
మనము ఎర్న్ ఆప్షన్లోకి వెళ్ళి సో సపరేట్ సపరేట్గా చూసుకోవాలి. వాచ్ టైం ఎంత వచ్చింది షార్ట్స్కి, అలాగే వీడియోస్కి ఎంత వచ్చింది. సో మనకి మానిటైజేషన్ కూడా సో కౌంట్ అయ్యేది ఎర్న్ ఆప్షన్లో చూపించే వాచ్ అవర్సే, ఓకేనా? ఇంకా
Hey guys, welcome back to my channel. ఈ రోజు మనము real watch time ఎక్కడ చెక్ చేసుకోవాలి? మనము వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత డాష్ బోర్డ్లో ఫస్ట్ చెక్ చేస్తాం వాచ్ టైంని, ఓకేనా? సో మనము real watch time check చేయాల్సింది డాష్ బోర్డ్లో కాదు, ఓకేనా? సో ఈ రోజు నేను ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనము real watch time ఎక్కడ చెక్ చేసుకోవాలి, మనకి డాష్ బోర్డ్లో చూపించే వాచ్ టైం ఏంటి అనేసి సో ఈ రోజు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫుల్ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఓకేనా? ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనము వైటీ స్టూడియోలోకి వెళ్ళాలి. వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత డాష్ బోర్డ్లో మనము చెక్ చేస్తాం. డాష్ బోర్డ్లో చూపించేది మనకి, సో ఇక్కడ మనకి డాష్ బోర్డ్లో వాచ్ టైం చూపిస్తుంది కదా, వాచ్ టైం అలాగే వ్యూవర్స్. ఇక్కడ చూపించేది మనకి వాచ్ టైం అనేది షార్ట్స్కి అలాగే వీడియోస్కి లైవ్కి వస్తుంది కదా వాచ్ టైము. సో ఆ మూడు వాచ్ టైము ఒకటే దగ్గర ఇక్కడ మనకి చూపిస్తుంది. అయితే మనకి real watch time అనేది ఎక్కడ చూసుకోవాలి? ఇక్కడ మనకి డాష్ బోర్డ్లో చూపించే వాచ్ టైం వచ్చేసి మనకి షార్ట్స్కి, లైవ్కి అలాగే వీడియోస్కి వస్తుంది కదా. సో 3కి వచ్చేది ఓన్లీ వీక్లీ మాత్రము. సో వీక్లీ ఎంత వస్తుంది ఆ 3కి వాచ్ టైం అనేసి సో ఇక్కడ డాష్ బోర్డ్లో చూపిస్తుంది, వ్యూవర్స్ కానీ సబ్స్క్రిప్షన్స్ కానీ, ఓకేనా? మనకి ఫుల్ మానిటైజేషన్కి ఆఫ్ మానిటైజేషన్కి ఫుల్ వాచ్ టైం ఎంత వచ్చింది అనేసి మనము చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి లాస్ట్లో ఎర్న్ అనే ఆప్షన్ అనేది చూపిస్తుంది కదా, ఆ ఎర్న్ అనే ఆప్షన్ మీద మనము క్లిక్ చేసుకోవాలి. మనము వాచ్ టైం చెక్ చేసే ముందు ఇంకొకటి నేను మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, సో మనము ఇక్కడ వ్యూవర్స్ అలాగే వాచ్ టైం అలాగే సబ్స్క్రిప్షన్ ఈ మూడుని మనము వీక్లీ ఎంత చెక్ చేసుకోవాలి, వీక్లీ ఎంతమంది వచ్చారు, సో 15 డేస్కి ఎంతమంది వచ్చారు, 365 డేస్కి ఎంతమంది వచ్చారు, అలాగే monthly June month, January month, so March ఇలా మంత్లీ మంత్లీ ఎంతమంది సబ్స్క్రిప్షన్ కానీ వ్యూవర్స్ కానీ వాచ్ టైం కానీ ఎంత వచ్చింది అనేసి కూడా ఇక్కడ మనము డాష్ బోర్డ్ మీద క్లిక్ చేస్తే, సో వ్యూవర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. వీక్లీ 28 డేస్కి, సో 365 డేస్కి ఎంతెంతమంది సో వ్యూవర్స్ వచ్చారు, వాచ్ టైం ఎంత వచ్చింది ఆ మంత్లో అనేసి. ఇంకా మనము వీడియోస్కి అంతా కలిపి షార్ట్స్కి అంతా కలిపి ఎంతమంది వ్యూవర్స్, ఎంతమంది వాచ్ టైం, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారో అని చెక్ చేసుకోవాలంటే లాస్ట్ ఎర్న్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఎర్న్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి 2 స్టెప్ చూపిస్తుంది అనమాట.
అంటే ఒకటి ఫుల్ మానిటైజేషన్, ఇంకొకటి హాఫ్ మానిటైజేషన్. ఫుల్ మానిటైజేషన్కి మనకి 1000 సబ్స్క్రైబర్స్, అలాగే 4000 watch hour, 1 million viewers shorts చూస్తే మనకి మానిటైజేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. హాఫ్ మానిటైజేషన్కి 500 సబ్స్క్రైబర్స్, అలాగే 3000 వాచ్ టైం, అలాగే సో 30 lakhs viewers watch షార్ట్స్ని చూస్తే సో మనకి ఇక్కడ హాఫ్ మానిటైజేషన్ అనేది సో మనము ఎనేబుల్ చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఇంకా నాకు హాఫ్ మానిటైజేషన్కి 500 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయింది కాబట్టి ఇక్కడ నాకు చూపించట్లేదు. ఇంకా వాచ్ టైం వచ్చేసి 3000కి సో నాకు హాఫ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అయింది. సో చూపిస్తుంది చూడండి. ఇంకా లాస్ట్లో మనకి సో ఇవి వచ్చేసి సో ఫుల్ మానిటైజేషన్కి అంటే 1000 subscribers, 4000 watch time, so 1 million షార్ట్స్ని చూస్తే వ్యూవర్స్ సో మనకి కంప్లీట్ అవుతుంది అనేసి ఇక్కడ లాస్ట్ చూపిస్తుంది కదా. సో ఇక్కడ మనము చెక్ చేసుకోవాలి ఎంత ఫుల్ మన వీడియోస్కి అంతా కలిపి ఎంత వాచ్ టైం, సో వీడియోస్కి ఎంత వాచ్ టైం, అలాగే షార్ట్స్కి ఎంత వాచ్ టైం, సబ్స్క్రైబర్స్ ఎంత వచ్చింది అనేసి మనము ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో మనకి షార్ట్స్కి వస్తుంది కదా, సో ఆ వాచ్ టైం అనేది మనకి వీడియోస్కి సో చూపించదు. సో అదే సపరేట్ ఉంటుంది, సో వీడియోస్కే సపరేట్ ఉంటుంది.
అంటే షార్ట్స్కి వస్తుంది కదా వాచ్ టైం అనేసి, సో ఆ వాచ్ టైం మనకి వీడియోస్కి కౌంట్ అవ్వదు. సో అదే సపరేట్, షార్ట్స్కి వచ్చే వాచ్ టైమే సపరేట్ ఉంటుంది, సో వీడియోస్కి వచ్చే వాచ్ టైమే సపరేట్ ఉంటుంది. అయితే డాష్ బోర్డ్లో మాత్రము సో ఈ మూడు మనకి లైవ్ కానీ, అలాగే షార్ట్స్కి వచ్చే వాచ్ టైం కానీ, వీడియోస్కి వచ్చే వాచ్ టైం కానీ మూడు డాష్ బోర్డ్లో మనకి ఒకటే దగ్గర చూపిస్తుంది. మనము చెక్ చేసుకోవాల్సింది వచ్చేసి సో ఎర్న్ ఆప్షన్లో. ఓకేనా? సో అందుకే చెప్తున్నా, డాష్ బోర్డ్లో మనము సో చూసుకోవాల్సింది మనకి డాష్ బోర్డ్లో కాదు, మనము ఎర్న్ ఆప్షన్లోకి వెళ్ళి సో సపరేట్ సపరేట్గా చూసుకోవాలి. వాచ్ టైం ఎంత వచ్చింది షార్ట్స్కి, అలాగే వీడియోస్కి ఎంత వచ్చింది. సో మనకి మానిటైజేషన్ కూడా సో కౌంట్ అయ్యేది ఎర్న్ ఆప్షన్లో చూపించే వాచ్ అవర్సే. ఓకేనా? ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.